నుడా చైర్మన్, అర్బన్ ఆర్యవైశ్య రాష్ట్ర అధ్యక్షులు ముక్కాల ద్వారకానాథ్ పుట్టినరోజు వేడుకలను అభిమాని సత్యకృష్ణ అత్యంత వైభవంగా నిర్వహించారు. నెల్లూరులోని ఆయన నివాసానికి ప్రముఖులు, అభిమానులు భారీ సంఖ్యలో వచ్చి ద్వారకానాథ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. యాభై నాలుగు కేజీల భారీ కేక్ కట్ చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
ఊరి ముద్దుబిడ్డ అయిన శ్రీ ముక్కా ద్వారకనాథ్ గారు ఈరోజు యాభై నాలుగవ జన్మదిన శుభ శుభ సందర్భంగా వారు ఇంకా నిండు నూరేళ్ళు ఆ వాసవి మాత అనుగ్రహంతో నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాము.
చాలా.
లక్ష్మి. మామూలుగా సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ జరుగుతుంది. కానీ పండగలు ఎవరిళ్లలో వాళ్ళు జరుపుకుంటాము. ఈరోజు కనుమ పండగ, అలాగే ద్వారకానాథ్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ అనేక మంది సభ్యులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి ఈరోజు ఆయన జన్మదినాన్ని కనుమ పండగ అంటే అందరూ కలిసి చేసుకునే పండగలాగా మేము ప్రతి ఏటా ఇక్కడికి వచ్చి జరుపుకుంటాము. సార్ ఆతిథ్యం కానీ ఇక్కడ జరిగే పండగ సిచ్యువేషన్ మీకు అందరికీ చూసుంటారు, చాలా బాగుంటుంది. ఒక పుట్టినరోజైనా అందరూ కలిసి చేసుకునే ఒక పెద్ద పండగలాగా చాలా ఆనందంగా ఉంటుంది. జై చెప్పండి, ఒక నిమిషం చెప్పండి.
జై వాసవి. అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. అంటే ఈ కనుమ పండుగ శుభాకాంక్షలు ఎందుకు చెప్తున్నాను అని అంటే, మన ముక్కాల ద్వారకానాథ్ గారి పండుగ ఈరోజు పుట్టినరోజు సందర్భ సందర్భంగా మేమంతా ఇక్కడికి వచ్చాము. కానీ మాకు ద్వారకా గారి పుట్టినరోజు అంటే మా ఇంట్లో పండుగలాగానే ప్రతి సంవత్సరము కూడా ఇది నిజంగా కనుమ పండుగ ద్వారకా గారి సమక్షంలో మేమందరము కూడా ఇక్కడ ఉండి అందరము కూడా సుఖ సంతోషాలతో ఆ దేవదేవుల ఆశీస్సులతో ఆయన మేము అందరము బాగుంటామని ప్రతి సంవత్సరము కూడా ఆయన పుట్టినరోజు వేడుక చాలా ఘనంగా జరుపుకుంటారు. అలాగే దాంట్లో మేము కూడా భాగస్థులమయ్యి ఆ వేడుకలో మేము కూడా పాల్గొన్నాము. Thank you so much.
జై వాసవి. నెల్లూరు నగర ప్రజలందరూ కూడా మీ ద్వారా కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు నుడా చైర్మన్ ఆర్యవైశ్య రాష్ట్ర అధ్యక్షులు ముక్కాల ద్వారకానాథ్ గారి జన్మదిన సందర్భంగా నెల్లూరు నగరంలోని ఆర్యవైశ్య ప్రముఖులు, మహిళలు అందరూ కూడా వచ్చి ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వాసవి మాత ఆశీస్సులు ఉండాలని, ఆయన ఇంకా ఎన్నో పదవులు అలంకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవి.
నుడా చైర్మన్, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు ముక్కాల ద్వారకానాథ్ జన్మదినం సందర్భంగా మాకు ఈరోజు కనుమ పండుగ, రెండు పండుగలు వచ్చినట్టు మా అందరికీ కనుమ పండుగ మరియు ద్వారకానాథ్ జన్మదినం. ఈ విధంగా అదేవిధంగా ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం కన్యకాపరమేశ్వరి దేవస్థానం నందు అమ్మవారికి ముక్కుబడిగా నూట ఎనిమిది టెంకాయలు కొట్టడం జరిగింది. అదేవిధంగా వైశ్యభవన్ నందు ద్వారకానాథ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. సత్యకృష్ణ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరిగింది. పన్నెండు గంటలకి నున్నా రమేష్ ఆధ్వర్యంలో కన్యకాపరమేశ్వరి దేవస్థానం నందు అన్నదాన కార్యక్రమము, పదకొండున్నరకి గీతామయి వృద్ధురాశ్రమం నందు పిల్లలందరికీ అన్నదాన కార్యక్రమము, అదేవిధంగా ఆత్మకూరు బస్టాండ్ నందు పన్నెండున్నర గంటలకు వందనా క్యాటరింగ్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి తరపున ద్వారకానాథ్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.